కాంగ్రెస్ పాలనలో విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిందనడానికి బారాస ట్రిపుల్ IT ఉదంతం మరో నిదర్శనమని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. పూర్తిస్థాయి వీసీ నియామకం, నిధుల గోల్మాల్, మెస్ కాంట్రాక్టులలో పారదర్శకత తదితర 17 డిమాండ్లతో బాసర విద్యార్థులు 4 రోజులుగా నిరసన తెలుపుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి చీము కుట్టినట్లయినా లేదని ఆయన ఆక్షేపించారు. రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రచారం కోసం ట్రాక్టర్లో వెళ్లి కళాశాల గోడ దూకి నానాయాగి చేశారని గుర్తు చేశారు. ఇప్పుడు సీఎం అయిన రేవంత్ రెడ్డి తన భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకున్నారు, కానీ విద్యార్థుల భవిష్యత్తును మాత్రం ప్రశ్నార్థకం చేశారని విమర్శించారు. గతంలో బీఆర్ఎస్ మంత్రులు కేటీఆర్, సబితా ఇంద్రారెడ్డి ట్రిపుల్ ఐటీకి వెళ్లి సమస్యలు పరిష్కరించారని పేర్కొన్నారు. బీఆర్ఎస్ చేసిన కృషిని కొనసాగించకుండా నిర్లక్ష్యంగా చేశారు కాబట్టే ఇవాళ సమస్యలు పేరుకుపోయాయని ఆరోపించారు. ఇప్పటికైనా కళ్లు తెరిచి బాసర ట్రిపుల్ IT సమస్యలు పరిష్కరించాలని, విద్యాశాఖలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి వెంటనే రాష్ట్రస్థాయి సమీక్ష నిర్వహించాలని హరీష్ రావు ముఖ్యమంత్రిని డిమాండ్ చేశారు.